శ్రీమాత్రే నమః. శ్రీ గురుభ్యో నమః. నేను మీ గుండెపూడి శివ సుధీర్ శర్మ. మీ నా మన ఛానల్ అయిన గుండెపూడి శివ సుధీర్ శర్మ Astro అనే సరికొత్త యూట్యూబ్ ఛానల్లో శ్రీమద్దేవి శరన్నవరాత్ర మహోత్సవాలు రాబోతున్నాయి. 22వ తారీఖు నుంచి సెప్టెంబర్, అక్టోబర్ 2వ తారీఖు వరకు. మరి ఈ 11 రోజులు మనం అమ్మవారిని ఏ విధంగా పూజించాలి, ఏ రోజు ఏ అవతారంలో పూజించాలి, ఎలాంటి నివేదన చేయాలి, ఎలాంటి అష్టోత్తర పూజా కార్యక్రమాలు చేసుకోవాలి అనేటువంటి విషయాన్ని సవివరంగా వీడియో రూపంలో మీ ముందుకు తీసుకురాబోతున్నాను. ఈ వీడియో చూసి పూజ చేసుకుంటే చాలు, ఏ బ్రాహ్మణుడితో పని లేకుండా మీరే చక్కగా ప్రశాంతంగా అమ్మవారి పూజా కార్యక్రమంలో మీ గృహంలో మీ స్వహస్తాలతో చేసుకొని అమ్మవారి పరిపూర్ణమైన అనుగ్రహానికి పాత్రులు అయ్యేలా ఈ వీడియోలు చిత్రీకరణ చేయడానికి ప్రయత్నిస్తున్నాం. అందరి ఆదరాభిమానాల కోసం వేచి చూస్తూ మీ శివ సుధీర్ శర్మ. శ్రీమాత్రే నమః. శ్రీ గురుభ్యో నమః.